Hello hi friends, నేను MCA interior designs. So మీ ముందుకైతే నేను సరికొత్త ఫోటో ఫ్రేమ్తో అయితే వచ్చేసా. సో ఫోటో ఫ్రేమ్ ఏంటని చూస్తున్నారా? అయితే మార్కెట్లోకి అయితే కొంచెం కొత్త కొత్త ఫోటో ఫ్రేమ్స్ అయితే వచ్చాయి. సో అవి ఏంటంటే ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అవి ఏంటంటే రేట్ అయితే మనకి 2500 నుంచి 1000 వరకు మనకి వాళ్ళు ఛార్జెస్ చేస్తున్నారు. కానీ అదేంటంటే మనకి బేబీ ఫొటోస్ అన్నీ, ప్రెగ్నెంట్ ట్యూబ్స్ కానీ బేబీ ఫొటోస్ కానీ అన్ని అందులో పెట్టేసి లిక్విడ్ లా వేసి చేస్తున్నారు. అదేంటంటే లుక్ చూడడానికి బాగానే ఉంది, కాకపోతే ఫ్యూచర్లో మనం అవి టచ్ చేయడానికి కూడా అవకాశం లేకుండా అయిపోతుంది. ఎందుకంటే ఒకవేళ చేయి జారి మనకి అది స్లిప్ అయినా సరే అది పగిలిపోతూ ఉంటా ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే అవసరం అయినప్పుడు మనం ఓపెన్ చేసి ఆ ఐటమ్స్ని టచ్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనం ఈ ఫోటో ఫ్రేమ్ అనేది డిజైన్ చేస్తున్నాం. సో మొత్తం మీరు చూడొచ్చు, వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
So finally మనకి లుక్ అయితే ఇలా వచ్చింది. దీని లోపల అయితే మనకి స్మాల్ ఫోటో ఫ్రేమ్స్ అయితే వస్తాయి. అలానే లైటింగ్ సిస్టమ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. కిందనైతే ప్లాస్టిక్ గడ్డ వస్తుంది. సో ఇంకా లోపలైతే మనం ఫొటోస్ పెట్టాలనుకున్నాం కదా, ఆ ఫొటోస్ అయితే మనం ఫోటో స్టూడియోకి వెళ్ళి ప్రింట్అవుట్ అయితే తీయించుకోవాలి. మనకి ఎన్ని ఫొటోస్ అయితే పడతాయో అన్ని ఫోటోలని ప్రింట్అవుట్ అయితే తీయించుకోవాలి. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీయించాం, ఇంకా కొన్ని ఫొటోస్ అయితే పెండింగ్లో ఉన్నాయి. మనోడే ఫోటోగ్రాఫర్ కూడా. సో మనకి ఇంకా ఫొటోస్ ప్రింటింగ్ ఇస్తున్నాడు. మనకైతే ప్రింటింగ్ ఇచ్చిన ఫొటోస్ అయితే మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకున్నాం. సో అలానే దాంతోపాటు ఒక ఫ్రేమింగ్గా కనిపించడానికి అయితే మనం ఒక అట్ట అయితే వాడుతున్నాం. అట్ట వచ్చేసరికి మీకు షాపుల్లో దొరుకుతుంది. ఒక ఫ్రిడ్జ్లతో ఏసీలతో ఇస్తుంటారు కదా, ఆ అట్టే మనం వాడాం. అది వచ్చేసరికి 4 mm దళసరి ఉంటుంది. మనకైతే ఫ్రేమింగ్గా కనిపిస్తుంది. అట్ట ఫోటో అయితే మనం ఆ టేప్తో అయితే ప్రాపర్గా వేసేసుకోవాలి ఫుల్గా. ఒక ఫ్రేమింగ్కి లుక్ రావడానికి కోసం అని చెప్పేసి మనం కలర్ టేప్ అయితే యూజ్ చేసాం. సో ఫైనల్లీ మనకి లుక్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్ లుక్ కూడా కనిపించింది. కిందన ప్లాస్టిక్ గడ్డ ఒకటి, అలానే ఫోటో ఫ్రేమ్స్ ఇటు పక్క చూసుకుంటే మనకి బేబీ ప్రెగ్నెంట్ ట్యూబ్ కానీ, గాజులు కానీ, అలానే దిష్టి పూసలు, అలానే కాటిక ఇవన్నీ ఒక పక్క ఇచ్చేసి బేబీ ఫొటోస్ ఒక పక్క ఇచ్చి మీ సెంటర్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఫోటో అయితే ఇచ్చాం. సో లుక్ అయితే చాలా బాగా వచ్చింది. లైటింగ్ కూడా మనకి నైట్ టైంలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది ఫోటో ఫ్రేమ్. నా వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. సో నేను చేసే ఈ ఫోటో ఫ్రేమ్ మీకు నచ్చినట్టుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మ్యాక్సిమం ట్రై చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి. ఇలాంటి లేటెస్ట్ ఫోటో ఫ్రేమ్స్ కానీ interior డిజైన్స్ కానీ నేను కొత్త కొత్తగా అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. Please watch. Bye friends.